గడపలు దొక్కాను, ఇళ్లలో వెళ్ళాను, మాట్లాడాను. ప్రతి వీధి ప్రతి ఊర్లో మనకు అవసరమైన పనులు గుర్తించడం జరిగింది. ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడూ చెప్తుంటాడు, నేను ఒక ఎర్ర పుస్తకం పెట్టుకో ఉన్నాను, దీనిలో పేర్లు రాస్తున్నాను, దీనిలో ఎవరిని సస్పెండ్ చేయాలి, ఎవరి ఉద్యోగం ఊడబెరకాలి, ఎవరి మీద కక్ష సాధింపులు చర్యలు చేయాలి, ఇవన్నీ నా పుస్తకంలో ఉన్నాయని ప్రతిపక్ష నాయకుడు ఒక ఆయన చెప్తా ఉంటాడు. ఎర్ర పుస్తకం అంట. మంచి చేయాలనుకునే పుస్తకం అది. జగన్మోహన్ రెడ్డి సహకారంతో రేపు మీ అందరి ఆశీస్సులతో మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు మీకు సేవ చేస్తానని మాటిస్తున్నా. ఆ పుస్తకంలో రాసుకున్న ప్రతి ఒక్క పని మీకు చేసి పెడతానని చెప్తున్నా. ఆల్తూరుపాడు ప్రాజెక్టు నాలుగు వందల యాభై కోట్లు అంచనాలు పెరిగినా ఒక్క క్షణం ఆలోచించకుండా మన రైతులకు అవసరం అని చెప్పినప్పుడు, మన ప్రజలకి దాహార్తి కోసం అని చెప్పినప్పుడు వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు వెంకటగిరిలో సీఎం గారు శాంక్షన్ చేశారు. ఫారెస్ట్ ఇష్యూస్ని, ఫారెస్ట్ ఇబ్బందులుని, చెరువులోంచి మట్టి తీసుకోకూడదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇవన్నీ ఇదివరకు ఉన్న ఆయన పెట్టిన అడ్డంకులు, ఆటంకాలు ఇవన్నీ తొలగించి ఒక గాడిన పెట్టి ప్రతి డిపార్ట్మెంట్లో తిరిగి ఈ రోజుకి మనం రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ని మొదలు పెట్టడానికి. రాబో ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన జగన్ అన్నే మనకు ముఖ్యమంత్రి, అవునా కాదా? ఆయన చేతుల మీదుగానే రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి దాన్ని ప్రారంభిస్తానని మనందరికీ, మీ అందరికీ, మీ అందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతూ ఆయన తీసుకొని వచ్చి ఆయనతోనే ఇనాగ్రేట్ చేస్తానని మీకు మాటిస్తున్నా. బీసీ హాస్టల్ కావాలన్నాం వెంకటగిరికి, అది శాంక్షన్ అయింది. మూడు ఎకరాలు గవర్నమెంట్ ఏలినేట్ చేసి ఇవ్వటం జరిగింది. కలువాయిలో ఎస్సీ గురుకుల పాఠశాల కావాలన్నాం, ఐదు ఎకరాలు. ఇవి పేపర్ వర్క్ కొంచెం టైం పట్టింది కాబట్టి ఐదు ఎకరాలు ఇవ్వటం జరిగింది. బిల్డింగ్ ప్లాన్ రెడీ అయినాయి, శంకుస్థాపన చేసి పని మొదలు పెట్టాలి.
వచ్చే ఏడాది క్లాసులకి మన పిల్లలు ఆ గురుకుల పాఠశాలలో మొదలు పెడతారని మరొకసారి మీకు హామీ ఇస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి దాన్ని ప్రారంభిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా అతి ముఖ్యమైనది పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా గుర్తించాలని కోరటం జరిగింది. మీరందరూ ఉన్నారు, మంచి హోరుతో గట్టిగా ఆ రోజు అన్నారా లేదా? ఆ స్పందన చూసే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే రాష్ట్ర గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఒక నెలలోనే ఒక నెలలోనే జీవో కూడా ఇచ్చారు. ప్రతిపక్షాలు ఇవన్నీ కల్లుబొల్లి మాటలు, జీవోలు రావు, శాంక్షన్ కాదు, మేము ప్రయత్నం చేశాము ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి అనుకున్న వెంటనే ఒక నెలలోనే జీవో వచ్చింది. రెండో నెలలో రెండో నెలలోనే అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా, ప్రజల జాతరగా, ప్రజల పండుగగా మనం జరుపుకున్నాం. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, అవునా? ఆ అమ్మవారి చల్లని ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద, మరీ ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని కోరుకుంటూ మరొకసారి మరోసారి మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రేపు జూన్ నాలుగో తేదీ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. మీరందరూ వస్తారా విశాఖపట్నం? మీరందరూ వస్తారా విశాఖపట్నం? సిద్ధమేనా? అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని జగనన్నకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెడుతున్న మీ అందరికీ, ఇంకా ఉన్నారు, వస్తూ ఉండారు, చెప్పండి, మళ్ళా సీటు ఉండదు, సార్ కనబడరు. వచ్చి మే పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున ఎన్నికలు, రెండు వారాల సమయం ఉంది. మొదటి మొదటి బాక్స్లో మన ఎంపీ గురుమూర్తి గారు మన ఎంపీగా నిలబడుతున్నారు. ఈ మూడు సంవత్సరాల్లోనే ఎంపీగా వందల కోట్ల నిధులు తీసుకువచ్చారు.
ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గురుమూర్తి గారిని, రెండో ఓటు రెండో ఓటు ఎవరికి? రెండో ఓటు మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని నాకు ఓటేసి మీ ఎమ్మెల్యేగా చేసుకొని మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని మన గు మన గుర్తేది అంతేనా? ఇంత తక్కువ సమయంలో కూడా అన్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే కేరింతలతో వస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చేస్తుంది వచ్చేస్తుంది. మన ఎంపీ గురుమూర్తి గారు కూడా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఎవరు మర్చిపోవద్దు, మే పదమూడో తారీఖున మీరే కాదు పక్కనున్న వారిని కూడా తీసుకుని వెళ్ళి ఓట్లు వేయించి ఏ ఏ గుర్తు మీద చాలటంలా, గాలి చాలటం లేదు. ఇంకా సంతోషం. గురుమూర్తి గారు మాట్లాడతారు, శ్రద్ధగా వినండి.
Thank you Ramanna. వేదిక మీద ఉన్నటువంటి తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన వెంకటగిరి నియోజకవర్గానికి కాబోయే మన ప్రియతమ శాసనసభ్యులు రామన్నకి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మండు టెండని లెక్క చేయకుండా కింద రోడ్డు మీద కాళ్ళు కాలుతున్నా, సూర్యుడు బగబగానే మండుతున్నా ఏది లెక్క చేయక జగనన్న కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి వెంకటగిరి పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి బై ఎలక్షన్లో తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం మొత్తానికి కూడా అన్ని నియోజకవర్గాల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి ఫ్యాన్ గుర్తుని బలపరిచి నన్ను పార్లమెంటుకి పంపించినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఉన్నా.
అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోనూ మళ్ళీ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరి దీవెనలతోనూ మీ అందరూ ఇచ్చినటువంటి సహాయ సహకారాలతోనూ ఈ మూడు సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, ఏ నియోజకవర్గాల్లో ఏ పనుల గురించి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా ప్రియతమ శాసనసభ్యులు కావచ్చు, అలాగే వెంకటగిరి నియోజకవర్గం నుంచి రామన్న కావచ్చు, ఏ ఏ పనులకు సంబంధించి ప్రతిపాదనలు పంపి మా నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని కలిసి చేసుకోవాలనుకుని డిమాండ్స్ పెట్టారో ఆల్మోస్ట్ అన్నీ కూడా మనం సాధించుకోవడంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క సహాయ సహకారాలతో మ్యాక్సిమం సాధించుకున్నాం. ముందుగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి విషయానికి వస్తే మన జిల్లాకి సంబంధించి ఈ దేశంలో ఏ జిల్లాకి రానటువంటి అంత పెద్ద మొత్తంలో పిలిగ్రిమ్స్ మన జిల్లాకి విచ్చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఆరు కోట్ల మంది మన జిల్లాకి విచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి రాకపోకలకి, ప్రయాణాలకి ఇబ్బంది లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాలతో అటు రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ టెర్మినల్ కావచ్చు, అలాగే రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు కావచ్చు, ఇవన్నీ కూడా మునిపెన్నడూ లేని విధంగా ఎక్కువ నిధులు వెచ్చించి అభివృద్ధి పరుస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఒక రోడ్లే దాదాపుగా ఏడు వందల నలభై రెండు కిలోమీటర్లు మన జిల్లా అభివృద్ధి కోసం, మన జిల్లాని అభివృద్ధి పరచాలనే బలమైన కోరిక గౌరవ ముఖ్యమంత్రికి ఉండడం వల్ల దాదాపుగా పదిహేడు వేల కోట్ల రూపాయల నిధుల్ని మన జిల్లాకి నిధులు రాబట్టడం జరిగింది. దీని ద్వారా ఎక్కువ ఫ్యాక్టరీలు కావచ్చు, అలాగే మన ప్రయాణ సమయాలు తగ్గి మన జిల్లా మరింత అభివృద్ధిలో దూసుకుపోవడానికి ఇది ఎంతో దోహదపడుతుంది. మన ముఖ్యమంత్రి వర్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలతో అరవై ఐదు ఫ్యాక్టరీస్ని మన జిల్లాకు తీసుకురావడం జరిగింది. ఈ అరవై ఐదు ఫ్యాక్టరీల ద్వారా నలభై ఆరు వేల మందికి ఉద్యోగ కల్పన చేసుకోవడం జరిగింది. ఒక పక్క అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ మరోవైపు అక్కా చెల్లెమ్మలందరూ సంతోషంగా ఉండాలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాల్ని చక్కగా చక్కదిద్దుకోవడానికి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలని మన జిల్లాకి వివిధ సంక్షేమ పథకాల ద్వారా అక్కా చెల్లెమ్మలకు ఇవ్వడం జరిగింది. అలాగే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని దాదాపు ఎన్నో స్కూళ్ళని నాడు నేడు ద్వారా అన్ని స్కూళ్ళని అభివృద్ధి పరుస్తూ ఉన్నారు. అలాగే హాస్పిటల్స్ని నాడు నేడు ద్వారా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా సమాజం బాగుండేది. సమాజం ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉంటుందో ఆ ప్రాంతం, ఆ రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంటుంది. దానికోసమే మన ముఖ్యమంత్రి వర్యులు మనల్ని అందరినీ ఆయన కుటుంబ సభ్యులుగా భావించి మన అందరి ఆరోగ్యం తన బాధ్యతగా భావించి ఈరోజు మన రాష్ట్రంలో దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల ఖర్చుతో అన్ని హాస్పిటల్ని, దాదాపుగా పదహారు మెడికల్ కాలేజీల్ని, పిహెచ్సిల్ని, సిహెచ్సిల్ని, మరీ ముఖ్యంగా డాక్టర్స్ అందరినీ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఇంటికి డాక్టర్లను పంపిస్తూ అందరి ఆరోగ్యాల్ని చక్కగా చూసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరు లేరు. కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అంత బాధ్యతాయుతంగా మనందరి ఆరోగ్యం బాగుండాలని ఈ దేశంలో ఎక్కడా లేదు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. అలాగే విలేజ్ సెక్రటరేట్లు కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ ఇవన్నీ కూడా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే మన అందరికీ సౌలభ్యంగా ఉండడం కోసం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మన గ్రామాల్లోనే పనులు చేసుకుంటూ ఏదైనా పనుంటే చక్కగా వాలంటీర్ ద్వారా మన ఇంటికే వచ్చి అన్ని కార్యక్రమాలు, అన్ని పనులు చక్కగా చేసి పెట్టే కార్యక్రమాన్ని, ఒక మంచి వ్యవస్థని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన కోసం చేసి పెట్టారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి మనందరికీ మేలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
మేలు చేసిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేలు పొందిన మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన పది కాలాల పాటు మళ్ళా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మనకు ఎల్లవేళ అందుతూ మన రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. అభివృద్ధిని అలాగే సంక్షేమాన్ని రెండు కళ్ళగా భావించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఆయన మరో ముప్పై నలభై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలంటే మీ అందరి చల్లని దీవెనలు అవసరం. ఎందుకంటే రాబోయే రోజుల్లో అవ్వాతాతలకి మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ చేయబోతున్నారు. అలాగే పెట్టుబడి సాయం కింద వ్యవసాయానికి పదహారు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అక్కా చెల్లెమ్మలకి చేతి ద్వారా దాదాపుగా లక్ష రూపాయలు పైన చేయబోతున్నారు. ఇట్లా అన్నీ ముందు ఇప్పుడు వచ్చే దానికన్నా ఇంకా ఎక్కువ ఆర్థిక అభివృద్ధి అక్కా చెల్లెమ్మల కుటుంబాలందరికీ అందించే కార్యక్రమాల్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నారు. కావున ఖచ్చితంగా అందరూ ఫ్యాను గుర్తుకి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా, అలాగే ఒక ఓటుని మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి అయినటువంటి రామ్ కుమార్ అన్నకి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నాకు మరో ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక ఐదు నిమిషాల్లో జగనన్న మన ముందుకు రాబోతున్నారు. అందరూ కూడా ఎవరైతే చెట్ల కింద ఉన్నారో అందరూ కూడా అందరూ కూడా వచ్చి నిలబడాలి.
హెలిప్యాడ్ వచ్చేసింది ఆల్రెడీ.
ఆల్రెడీ హెలికాప్టర్ వస్తూ ఉండదు, కనిపిస్తుంది చూడండి. అందరూ కూడా చెట్ల కింద ఉన్న వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిందిగా నా మనవి. మరో ఐదు నిమిషాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు, మన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేయబోతున్నారు. అందరూ కూడా ఎవరెవరైతే చెట్ల కింద ఉన్నారో అందరూ కూడా సభా ప్రాంగణానికి రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. అడగనండి, మీరు ఒకసారి అప్పీల్ చేయండి అందరినీ. వీళ్ళందరూ ఇటు పక్క రావాలి.
రెండు నిమిషాల్లో వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రాలే రైట్? ఇక్కడ ఇక్కడ అడ్డం ఉంటుంది, అటు సైడ్ లేదా?
రెండు నిమిషాల్లో వచ్చేస్తారు. అందరూ మనందరం ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. నిన్న శుభదినం అని చెప్పాను.
వెనకుండే వాళ్ళు కూడా ముందుకు రావాలమ్మా, వెనకుండే.
మేనిఫెస్టోలో ఎలాంటి ఉపయోగ ఉపయోగకరమైన పనులు, మెరుగుపరిచిన పథకాలు ఇవన్నీ సార్ మీకు తెలియజేస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని మనం కొనసాగించాలి ముఖ్యమంత్రిగా. సిద్ధమే కదా? సార్కి వినబడాలి, దిగేశారు. సార్కి వినబడాలి. సిద్ధమేనా? వెనకున్నవారు కూడా ముందరికి రావాలి. వెనక పక్క ఉండే వాళ్ళు అసలు కనబడు సార్ని మీరు చూడలేరు. వెనక ఎవరైతే ఉండారో అందరూ ఇటు సైడ్ కన్నా రండి, అక్కడి నుంచి మీరు చూడలేరు. అందరూ మీరు వెనక సైడ్కి రండి. తీమని చెప్పు.
అన్న మీరందరూ ఇటు వచ్చేయండి అన్న. అన్న ఇట్లా వచ్చేయండి, ముందుకు వచ్చేయండి అన్న. ఇట్లా రాలేరన్నా, అట్లా పక్క నుంచి వచ్చేయండి అన్న.
ఆ పక్క ఆ పక్క ఉంది, కొంచెం పైకి పోయేట్టు వచ్చేసేయండి. తీమని చెప్పు.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
The song mixed by D J Praveen.
వడ్డీ లేని రుణాలు వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
The song mixed by D J Praveen.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మీరు ఇది తీసారంటే ఇది వేసేస్తారు, దీని మీద పడతారు. ఇది ఓపెన్ చేసామంటే ఇటు పడతారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి.
కాదు కాదు, అటు రండి మీరు, అక్కడ దాకా రండి, నేను చూసుకుంటా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు
అక్కడ దాకా అటు రండి, అందరిని అందరిని తీసుకుని ఇటు రండి. మీరు ఇటు వచ్చేసి.
మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
బాబు జెండాలు పట్టుకున్న వాళ్ళందరూ దించాలా, ఎందుకంటే మళ్ళీ అందరూ కనబడాలా. జగనన్న వస్తున్నారు, జెండాలు మాత్రం దించండి, పట్టుకోమండి కానీ దించండి, జెండాలు దించండి, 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 లేదంటే సైడ్కి ఇవ్వండి, సైడ్ పంపించండి, జెండాలన్నీ జెండాలన్నీ సైడ్కి పంపించండి, దించండి. వెనకున్న వెనకున్న జనం అందరూ కూడా ముందరికి రావాలి.
మా ఇంటికి
జగనన్న వచ్చేసారు, వెనకున్న వాళ్ళందరూ ముందరికి రావాలి.
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
బాబు జెండా ఇదిగో మీరందరూ పక్కనుండే వాళ్ళని చూడండి, జెండా ఎవరికుందో కొంచెం పక్క పంపించండి, దించేయండి, జెండాలు దించేయండి. ఇంకా సార్ వచ్చింది, దించండి, కానీ దించాలా, జెండాలు దించాలా, లేదా ముందరికైతుంది, ముందరికి ఇచ్చేయండి, ముందరికి ఇచ్చేయండి, సైడ్ ఇవ్వండి. ఆ జెండాలన్నీ కావాలంటే సైడ్ ఇస్తాం, దించేయండి, ముందర ముందర పంపించండి. జెండాలు జెండాల వరకు మధ్యలో ఉండి.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండా.